సూర్యనారాయణపురం దూతిమిల్లి గేటు ఎదురుగా ఉన్న వివేకానంద వీధిలో 60 సంవత్సరాల పురాతన శ్రీ వరహా లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో సింహాచల క్షేత్రంలో జరిగే విధముగా ఈ ఆలయంలో చందనోత్సవం జరిగింది. తెల్లవారుజామున 5:30 నుండి మధ్యాహ్నం 11:30 వరకు జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, పరిమళ చందనంతో అలంకరణతో పాటు దివ్య పూల అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. పలు సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాల్లో భాగంగా 50 మంది మహిళలతో కోలాట సంబరం, 3000 మంది భక్తులకు చల్లటి మజ్జిగ, పానకం, ప్రసాద వితరణతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరి కోరికలు తీర్చే ఈ వరమహాలక్ష్మి నరసింహస్వామి చందనోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా భక్తులు విచ్చేసి వారి యొక్క మనోవాంఛలు తీర్చి శ్రీవారికి ముడుపులు కూడా చెల్లించుకున్నారు.
తీసా, ఇద్దరం తీసా.
లక్ష్మీ నరసింహస్వామికి
ఏంటి ఏ వచ్చే ఏంటని? ఓకే, ఓకే. తీసా, ఇద్దరం తీసా.
గోవిందా.
ఒక్క నిమిషం.
లక్ష్మీ నరసింహస్వామికి.
గోవిందా.
ఆ! నమస్తే అండి. నా పేరు వీరగుడి సత్యనారాయణ. నేను ఇక్కడ ఈ ఈ ఈ వీధిలో ఉండి కనీసం ఒక 70 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నాం. మా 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 వీధిలో అందరూని. మా ఫాదర్ అందరూ ఇక్కడనే. నాకు తెలిసిన మట్టుకు ఏంటంటే ఇక్కడ ఈ గుడిని ఫస్ట్ ఓన్లీ కళ్యాణం ఒకటే తెలుసు నాకు. అంటే నాకు తెలిసిన మట్టుకు నేను అప్పుడు నన్ను నెంబర్‌గా ఉన్నాను. 15 సంవత్సరాల క్రితం నెంబర్ నేను. నాకు తెలిసిన ఏంటి కళ్యాణం అంటే దేవుడి కళ్యాణం అని చెప్పి మాకు చిన్నగా స్టార్ట్ చేశారు. అదే నాకన్నా ముందు పెద్దలు ఉన్నారు. వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మాకు అప్పచెప్పారు. మేము స్టార్ట్ చేసాము. అలా కొన్ని కనీసం 20 సంవత్సరాల తర్వాత అలా చేస్తూ ఉన్నాం. ఒకసారి పెద్ద ఆయన ఎవరో సింహాచలం పెద్ద ఒక ఒక పంతులు గారు ఎవరో వచ్చారు ఒకసారి. వచ్చిన తర్వాత ఆయన చూసి, "ఇది లక్ష్మీనరసింహ స్వామి గుడి కదమ్మా" అని అడిగారు. ఆయన కొద్దిగా కొంచెం ఆయన సరిగా కళ్ళు కనిపించవు. అడిగితే ఆయన అవునండి అన్నాను. ఆయన ఏం చెప్పారంటే, "లక్ష్మీనరసింహ స్వామి ఇలా వయసులో మీరు ఒకసారి ఇలా సింహాచలం రండి నేను చెప్తానన్నారు. ఆయన సింహాచలం అడ్రస్ వెళ్ళాను. వెళ్తే ఆయన చూసి చెప్పాడు ఇలాగా, ఇలా గంధోత్సవం చేస్తారని. ఇప్పుడు గంధోత్సవం చేయలేదండి. ఎందుకంటే గంధోత్సవం అంటే మాకు తెలీదు. సింహాచలం తెలుసు. నేను సింహాచలం వస్తాను గంధోత్సవానికంటే. అలా కాదు, గంధోత్సవం ఇలా చేయాలని చెప్పి పలానా డేటు పలానా చెప్పారు. అది నేను పెద్దలు చెప్తే పెద్ద అందరూ కూడా ఏకంగా ఒకసారి అని చెప్పేసి పంతులు గారు నిర్ణయించుకొని అందరూ నిర్ణయించుకొని ఈ గంధోత్సవం స్టార్ట్ చేయని మొదలుపెట్టాం. అక్కడి నుంచి ఏంటంటే మాకేం చెప్పండి ఆయన పెద్ద అయినా నీకు గంధం సింహాసనాన్ని పంపించని చెప్పి ఆయన అలాగే ఒక ఆయన ద్వారా సింహాసనాన్ని పంపించారు మాకు. ఆ గంధాన్ని శివారు పూసి ఆ గంధాన్ని మేము అందరూ వచ్చిన ప్రతి భక్తుడికి బొట్టు కింద పెట్టామండి. ఆ బొట్టు పెట్టింది వాళ్ళు వచ్చిన వాళ్ళకందరికీ కొద్దిగా మజ్జిగని, ఒక మన పానకం అని, ప్రసాదం అని చెప్పి పెట్టి కొద్దిగా అందరికీ సంతృప్తి పరిచామండి. అలాగే కోలాహలం పెట్టాం. ఇది కొద్దిగా మేము అనుకున్న ఫస్ట్ దానికి చాలా బాగా జరిగిందండి. పెద్దలు చెప్పిందంటే ఇలాగే చేయాలి మీరు, ఇలా చేస్తే గుడి పైకి వస్తుంది. ఫస్ట్ నుంచి మీ కళ్యాణం ఉండిపోయారు, ఒకే ఘట్టం ఉండిపోయారు, రెండో ఘట్టం రాలేదు మీరు. ఇది రెండో ఘట్టం, అందరూ తెలియపరచాలి, మీకు తెలియదు అని ఆయన నన్నే దెబ్బడారు. అసలు సింహాసనం అటువంటి గుడి పెట్టుకొని నువ్వు ఇక్కడ ఇలా చేసావంటే సార్ ప్రాబ్లం, నువ్వు అందరికీ మొత్తం తెలిసేలా చూడు, ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో తెలిసేలా చేయాలి నువ్వు అని చెప్పి ఆయన నాకు హెచ్చరించారు. దాన్ని బట్టి నేను ఇంకా కొద్దిగా చేసేవండి. ఇది నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని చెప్పి పెద్ద అందరూ నిర్ణయించారు. అలాగే చేస్తాను అనుకుంటున్నాం. ఇది కొద్ది పెద్దలు కొద్దిగా ఇక పెద్ద రాజకీయ నాయకులు కొద్దిగా దయచేస్తే ఈ గుడిని ఇంకా పెద్దగా చేద్దామని మేము తలుచుకుంటున్నామండి. ఇంకా వాళ్ళ దైవం అంటే ఇంకా పెద్దగా నెక్స్ట్ ఇయర్ చేద్దామని చేసినందుకు అనుకుంటున్నాను. చేస్తాను.
నా పేరు చెల్లూరి సత్యనారాయణ. నేను 27వ వార్డు భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. అలాగే మన శ్రీ శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలో ఒక మెంబర్గా కూడా ఉన్నాను. ఈ రోజున చాలా పర్వదినం, సుదినం. ఎందుకంటే మన కాకినాడ నగరంలో అతి పురాతనమైనటువంటి ఏకైక వరహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఏదైనా ఉన్నదంటే మన 27వ వార్డు వివేకానంద వీధి దూదిమిల్లు సూర్యనారాయణపురం ఏరియాలో ఉన్నటువంటి ఒక విశేషమైన ఆలయానికి ఈ రోజున సింహాచల క్షేత్రంలో జరిగేటువంటి చందనోత్సవం లాగే మన కాకినాడ నగరంలో ఉన్నటువంటి వెలసినటువంటి స్వయంభూగా వెలసినటువంటి శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క చందనోత్సవ కార్యక్రమానికి అంగరంగ వైభవంగా ఉదయం 5:30 నుండి 11:30 వరకు సింహాచలంలో జరిగే విధంగానే ఇక్కడ కార్యక్రమం తూచా తప్పకుండా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు అభిషేకంతో పాటు చందన అలంకరణ, అలాగే భక్తుల యొక్క విశేషమైన దర్శనంతో, చందనంతో విశేషమైన దర్శనంతో వారికి దర్శనం ఇవ్వడం జరిగింది. అతి పవర్ అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహిమలను మనం అందరూ కూడా ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కానీ కాకినాడ నగరంలో వెలిసిన మనం అదృష్టంగా భావించాలి. ఈ కమిటీ అంతా కూడా ఒక ఏకతాటిపై వచ్చి మన సింహాచలంలో జరిగే విధంగానే ఇక్కడ కూడా చేయాలని తలంపుతో ఈ యొక్క సదుద్దేశంతో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే మనకి మజ్జిగ, పానకం, అలాగే ప్రసాద వితరణ, అలాగే కోలాటం తదితర కోలాహలంగా అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంతో ఈరోజు కాకినాడ నగరం నుంచి ప్రతి భక్తులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆర్ఎస్ఎస్ వారు, బీజేపీ వారు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని కృపా కటాక్షాలు పొందడానికి విచ్చేసినందుకు.